హాయ్, హలో, నమస్తే. మా స్వామి మాల వేసుకున్నారని చెప్పి నేను చిన్న చిన్న వీడియోస్ అన్ని అప్లోడ్ పెడుతుంటే చాలామంది చాలా డౌట్స్ కింద కామెంట్లో అడుగుతున్నారు. అవి ఏం డౌట్స్, వాటి యొక్క సమాధానం అనేది మా స్వామి నోట్లో నుంచి విందరుగానే, ఓకేనా? ఫస్ట్ వచ్చేసరికి ఇక్కడ అమెరికాలో మాల ఎక్కడ వేసుకున్నారు, ఎవరు వేశారు అని అడిగారు.
నేను గుళ్ళో వేసుకున్నాను స్వామి, గుళ్ళో అయ్యగారు వేశారు. సో డిపెండ్స్ ఎవరిష్టం వాళ్ళది. గురుస్వామి అంటే గురు నేనే వేసుకోవచ్చు, కానీ ఎందుకులేని అయ్యగారితో వేయించుకున్నాను నేను ఈసారికి, అంతే. మాల అనేది నా దగ్గర ఎప్పటి నుంచో ఉంది, నేను అదే మాల వాడుతున్నాను. సో లేని వాళ్ళు మాల ఇండియా నుంచి తెప్పించుకుంటారు, లేకపోతే కొంతమంది గుళ్ళల్లో మాల కూడా అమ్ముతారు.
ఓకే. చెప్పులు వేసుకోకుండానే ప్రతి స్టోర్కి వెళ్తున్నారా, వెళ్ళిన చోట ఎవరు క్వశ్చన్ చేయట్లేదా అని అడిగారు.
చెప్పులు వేసుకోకుండా ఇండియన్ స్టోర్స్కి వెళ్ళొచ్చు. మన ఇండియన్ స్టోర్స్ అయితే ఎవరు పట్టించుకోరు కాబట్టి ఓకే. కానీ అమెరికా స్టోర్స్, వాల్మార్ట్, క్రూగరు, కాస్కోకి ఇలాంటి ఏ స్టోర్కి మీరు చెప్పులు లేకుండా వెళ్ళలేరు. చెప్పులు లేకుండా వెళ్ళినా చూడకపోతే ఒకవేళ ఏం పట్టించుకోరు, చూస్తే కనుక ఆపేసి బయటికి వెళ్ళిపోమని అంటారు. నాకైతే ఒకసారి బయటికి వెళ్ళిపోమంటే నేను ఇంకా బయటకు వెళ్ళిపోయాను. వాళ్ళ రూల్స్ ప్రకారం చెప్పులు వేసుకొనే వెళ్ళాలి. సో అందుకని చాలామంది స్వాములు ఏం చేస్తారంటే చెప్పులు కార్ పక్కన పెట్టుకుంటారు. ఇలాంటి అమెరికన్ స్టోర్లకి వెళ్ళినప్పుడు ఆ చెప్పులు వేసుకొని వెళ్తారు. సో నేనైతే అలా వెళ్ళను. సో నేనైతే ఎవరైనా మా ఫ్రెండ్స్ స్వాములు అడుగుతారు, వాళ్ళు తెస్తారు. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు.
థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, ఇంత చల్లగా ఉండే ప్రదేశంలో చన్నీళ్ళే స్నానం చేస్తున్నారా అని చెప్పి అడిగారు. సో అడుగుదాం.
సో కొంతమంది గోరువెచ్చని నీళ్ళు చేస్తారు స్వామి. సో నేనైతే చన్నీళ్ళే ప్రిఫర్ చేస్తాను మ్యాక్సిమం. సో ఫస్ట్ మరీ అంత చల్లగా కాకుండా మరీ వెచ్చగా రాకుండా మీడియంలో పెట్టి మ్యాక్సిమం చన్నీళ్ళే వేసుకోవడానికి నేను ట్రై చేస్తాను. సో మరీ చాలా కోల్డ్ వాటర్ అయితే అవాయిడ్ చేస్తాను. అట్లీస్ట్ కోల్డ్ వాటర్ అయితే ఉంటుంది, కానీ గోరువెచ్చని నీళ్ళు అయితే అసలు పోసుకోను నేను అట్లా.
సో ఇండియాలో ఉంటే శబరిమల యాత్రకు వెళ్తారు, మరి అమెరికాలో ఉంటే ఎక్కడికి వెళ్తారు?
ఇక్కడ కూడా చాలా చాలా ఏరియాలో టెంపుల్స్ ఉన్నాయి, అయ్యప్ప స్వామి టెంపుల్. సో ఫస్ట్ అయితే మెరీల్యాండ్లో, వాషింగ్టన్ డీసీలో ఒకటి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ 18 మెట్లు ఉంటాయి. అది ఆల్మోస్ట్ 25 years నుంచి వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. సో అక్కడ ఆ ఏరియాలో ఉండే వాళ్ళందరూ అటు వెళ్తారు స్వామి. సో ఇంకా టాంపాలో కూడా పెట్టారు అయ్యప్ప స్వామి టెంపుల్, అక్కడ 18 మెట్లు ఉంటాయి, అక్కడ వెళ్తారు. ఇప్పుడు అట్లాంటాలో కూడా అయ్యప్ప స్వామి టెంపుల్ కడుతున్నారు 18 మెట్లతో, అది నెక్స్ట్ ఇయర్ కల్లా రెడీ అవుతుంది. సెయింట్ లూయిస్లో కూడా 18 మెట్లు ఉంటాయి. టెక్సాస్లో ఉందో లేదో నాకు తెలియదు. ఇంకా చికాగోలో కూడా అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. So depends on the location, అక్కడ అందరూ అట్లా వెళ్తారు. సో మేమైతే ఇక్కడ ఒహాయోలో ఉంటాం కాబట్టి మాకు మెరీల్యాండ్ ఆప్షన్ కాబట్టి మేము మెరీల్యాండ్ డీసీకి వెళ్తాం, వాషింగ్టన్ డీసీకి.
చాలామంది పిల్లలు కూడా మాలధారణ చేస్తారు, వాళ్ళు కూడా ఈ రూల్స్ అన్ని పాటిస్తారా, ఏమన్నా సరే స్కిప్ చేస్తారా?
సో చిన్న పిల్లలు కూడా సేమ్ రూల్స్ వర్తిస్తాయి స్వామి. బట్ ఇక్కడ స్కూల్కి మన మాల వేసుకున్నాము, ఇక్కడ అంతా అలా చెప్పరు కాబట్టి సో వాళ్ళు చెప్పులు వేసుకొని వెళ్తారు. సో ఇక్కడ రూల్స్ ప్రకారం చెప్పులు వేసుకొని వెళ్ళాలి. సో పిల్లలకి మాల వేసి మా వాళ్ళగానే వాళ్ళు వేసుకునే డ్రెస్ వేసుకొని మా వాళ్ళుగా పంపించేయచ్చు. సో ఫుడ్ స్వాములు మనం అవాయిడ్ చేయాలి. సో మ్యాక్సిమం మనం మన లంచ్ బాక్స్ కట్టి ఇవ్వటము, సో అలాంటివి చేస్తే, సో మన వాటర్, సో మ్యాక్సిమం మనం చేయాల్సింది మనం చెప్తాము. ఇంకా వాళ్ళ ఇష్టం స్వామి, పిల్లలు కాబట్టి పిల్లలు దేవుడితో సమానం కాబట్టి సో అవి ఇవి తినదని చెప్తాము. We will try maximum avoid చేయడానికి. బట్ చెప్పులు లేకుండా అయితే స్కూల్కి రానిరు కాబట్టి వాళ్ళ వరకు చెప్పులు వేసుకొని వెళ్ళిపోవాలి.
చెప్పుల విషయం మాత్రమే, మిగతా అన్నీ సేమా?
చేస్తారు. అంత చిన్నపిల్లలు కాబట్టి చేయి తట్టుకోలేకపోతే మీరు గోరువెచ్చగా పోయొచ్చు. కొంచెం ఇసుకలో పోయకూడదు, ఎవరైనా చన్నీటి స్నానమే చేయాలి.
ఓకే.
సో గోరువెచ్చగా ఇవన్నీ ఇంకా అంటే చిన్నపిల్లలు మరీ 5 years below తట్టుకోలేరంటే కొంచెం గోరువెచ్చగా పోయటమే. కొంచెం తట్టుకునే శక్తి ఉండి కనుక ఉంటే చన్నీటి స్నానం is preferable.
Okay. ఇడుముడి ఎక్కడ కడతారు? ఇక్కడే కట్టించుకుంటారా లేకపోతే టెంపుల్లో కట్టుకుంటారా?
ఈ డిపెండ్స్, మీ దగ్గర అన్ని విరుముడి సామాన్లు ఉన్నాయి అంటే మనం ఇంట్లో విరుముడి కట్టుకోవచ్చు. అందరు స్వాములు గ్రూపుగా ఉంటే అందరు కలిసి ఒక ఇళ్ళల్లో ఇరుముడి కట్టుకోవచ్చు. లేదు ఇరుముడి లేవు మన దగ్గర సామాగ్రి లేవు అంటే ఇప్పుడు టెంపుల్లో కూడా విరుముడి సామాన్లు అన్నీ పంపిస్తారు. సో గుడికి వెళ్ళి అక్కడే విరుముడి కట్టించుకొని అక్కడే ఇంకా 18 మెట్లు ఎక్కేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి నెయ్యి అభిషేకం చేసుకొని వచ్చేయటం. సో ఏదైనా ఒక ప్రాసెస్, ఇరుముడి కట్టుకొని అయినా వెళ్ళచ్చు, మీ ఇష్టం. సో అది అంతే.
అయితే శబరిమల యాత్రకి వెళ్ళేటప్పుడు వనయాత్ర చేస్తారు, మరి ఇక్కడ
ఇక్కడ వనయాత్ర అంటే అంత ఏమీ లేదు స్వామి. కానీ మా మేరీల్యాండ్ డీసీ టెంపుల్ అయితే వాళ్ళకి వుడ్స్ ఉంటాయి. సో వుడ్స్లో నడిపిస్తారు. మంచు పడకపోతే సో వుడ్స్లో నడుచుకొని రమ్మంటారు. మంచు కనుక పడితే జారేటుంటే అవాయిడ్ చేస్తారు. టాంపాలో కూడా రోడ్డు పై నడుచుకుంటూ వెళ్తారు. సో డిపెండ్స్, కొన్ని ఉంటాయి వనయాత్రలాగా నడుచుకుంటూ వెళ్తారు.
లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ స్వాముల సంఖ్య పెరిగిందా?
ఈ స్టేట్లో అయితే పెరిగింది స్వామి. ఈ ఇయర్ బాగా వేసుకున్నారు ఒహాయో స్టేట్లో. లాస్ట్ ఇయర్ 40 మెంబర్స్ వేసుకుని ఉంటే ఈసారి ఒక 60-70 మెంబర్స్ కనిపించారు. బాగానే వేసుకున్నారు, కానీ విడివిడిగా వేసుకున్నారు చాలామంది. కొంతమంది యాత్రకు వెళ్ళి వచ్చేసారు,
కొంతమంది
కొంతమంది ఆల్రెడీ యాత్రకు వెళ్ళి వచ్చేసారు, కొంతమంది ఇంకా వెళ్తున్నారు. ఇంకా 40 మంది అలా వెళ్ళాలి. డిసెంబర్లో వెళ్తారు మోస్ట్లీ అందరు.
చాలా డౌట్ క్లారిఫై చేసినందుకు thank you so much స్వామి. స్వామి శరణం. Thank you స్వామి.
స్వామి శరణం.